నమస్తే, welcome to RP7 TV news. Wankidi మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పి ఆర్ టి యు టి ఎస్ ఆధ్వర్యంలో జేఈ అడ్వాన్స్ ఫలితాల్లో ఆల్ ఇండియా స్థాయిలో 1782లో ర్యాంకు సాధించి ఉత్తమ ప్రతిభ కనబరిచిన దుర్గం అర్జున్ను పి ఆర్ టి యు టి ఎస్ ఉపాధ్యాయ సంఘం నాయకులు సోమవారం శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి మాట్లాడుతూ ఇదే లక్ష్యంతో భవిష్యత్తులోని ఉన్నత స్థాయికి ఎదగాలని, మండలానికి చదివిన విద్యాలయాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని సూచించారు. పై చదువులకు తమ వంతుగా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తామని పీఆర్జీయూ నాయకులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మనుకుమార్, పీఆర్జీయూ టీఎస్ మండల అధ్యక్షుడు ఉప్రే వినేష్, కార్యదర్శి జగదీష్, జెడ్సీ హెచ్ఎం నటరాజ్ తదితరులున్నారు.
ఫస్ట్ నుంచి సిక్స్త్, ఫిఫ్త్ వరకు ప్రైవేట్ స్కూల్ చదివారు. మళ్ళీ సిక్స్త్ నుంచి 10th వరకు జెడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్ చదివారు వాంకిడిలో.
వాంకిడి.
అట్లాగే మరి వీళ్ళ నాన్న మహేందర్, అమ్మ జ్యోతి. 7 నెలలు అవుతుంది నాన్న చనిపోయి. ఒకటేంటంటే చాలా పూరు. తర్వాత ఇంటర్మీడియట్లో 1000 అవుట్ ఆఫ్ 1000కు 961 మార్క్స్ వచ్చింది ఇంటర్లో. అయితే కలెక్టర్ గారు మన జేఈ అడ్వాన్స్ జేఈ రాసినందుకు కలెక్టర్ గారు వన్ వీక్ అవుతుంది, కలెక్టర్ ఛాంబర్లో పిలిపించి సన్మానం కూడా చేయడం జరిగింది. అట్లాగే ఫ్యూచర్ ఇంజనీరింగ్ అంత ప్లాన్ ఉంది చేయాలని. అయితే డిస్టిక్లోనే సెకండ్ ర్యాంక్ వచ్చింది. ర్యాంకు అడ్వాన్స్ రాసినందుకు 1782 వచ్చినాయి మార్క్స్ కూడా. అయితే ముఖ్యంగా ఈయనకు ఇట్లా స్ఫూర్తిగా మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఎక్కువగా ఈ స్ఫూర్తి వెళ్ళాను నేను యూట్యూబ్లోనే. తర్వాత తోటి మన ఇంటర్మీడియట్ కాలేజ్, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు కూడా చాలా మెటీరియల్ ఇవ్వడం జరిగింది. స్వతహాగానే మరి ఈ మన ఎస్సీ నుంచి డిస్టిక్లో ర్యాంక్ వచ్చినందుకు మరి మనమందరం చిన్న సన్మానము మా సంఘం నుంచి, తర్వాత వీళ్ళందరితోటి చిన్న ఆలోచన వచ్చింది. అందరూ మరి కార్యక్రమం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఏంటంటే ఇక ఫోన్ వాళ్ళ బాబాయ్ మన రిపోర్టరు సునీల్ గారు ఇక ఇంతకుముందే సార్ మన ఎంఈ గారు మాట్లాడడం జరిగింది. అంటే ఆర్థిక సహాయం ఏదో కొంత మనతోటి ఇంతవరకు అంత చేద్దామని ప్రభుత్వ పరంగా ఏమైనా ఉంటే మరి అది కూడా మనము మన వార్డు సార్ కూడా అన్నారు, మరి కృషి చేస్తారని. మరి ఈ అవకాశాన్ని ముందు ముందు మరి బాబు ఒత్తిడి లేకుండా మంచిగా పై అధికారికి పై చదువులకు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో మెట్లు ఎక్కాలి, ఇతరులకు ఆదర్శంగా ఉండాలని కోరుతూ మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఐఐటి పూర్తి చేయాలి.
సార్.
చాలా మా పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థి ఈ విధంగా అడ్వాన్స్లో 1782 ర్యాంకు సాధించడం చాలా సంతోషం. అదేవిధంగా ఈయన లైఫ్ జీవితంలో కూడా పూర్తి చేసి ఫస్ట్ క్లాస్లో మంచి పర్సంటేజ్తో ఐఐటి పూర్తి చేసి సమాజానికి సేవలు అందించాల్సిందిగా నేను అభినందిస్తున్నా. Very good. ఇది అందరికీ, ఇది ఇప్పుడు కాదు, కంటిన్యూషన్ చేయాలి. ఐఐటి అయిపోయే వరకు ఇదే లెవెల్లో కంటిన్యూషన్ చేయాలి.
రీజన్ డిఫరెంట్ రీజన్
రీజన్ డిఫరెంటు, మనుషులు డిఫరెంటు, భాష వేరే, అన్నీ వేరే ఉంటాయి. ఇక మన వ్యవస్థ వేరే ఉంటుంది. కాబట్టి మనం ఇంగ్లీష్ మీద పడాలి, నేర్చుకోవాలి, సాధించాలి, బయటపడాలి. ఇది వీళ్ళందరికీ స్ఫూర్తిని ఇస్తుంది. ఇక్కడ.
చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మా స్టూడెంట్ ఒక ఐఐటీలో ర్యాంక్ రావడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అంటే మన యాక్చువల్ ఇంతకుముందు ఐఐటి అనేది మన ఏరియాలో ఎవరికి తెలియని పేరే తెలియదు. కానీ ఈరోజు మన స్కూల్లో చదివి, మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదివి ఒక మంచి ర్యాంక్ రావడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయము. ఇక తన జీవితంలో ఒక మొదటి అడుగు చాలా గొప్ప అడుగు ఇది. మంచి అవకాశం, ముందు ముందు చాలా మంచి మంచి అవకాశాలని మంచిగా తొందరగా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని తను కనుక ఇష్టపడితే సివిల్ సర్వెంట్గా వెళ్ళాలని నా కోరిక. ఒక సివిల్ సర్వెంట్గా వెళ్తే
అర్జున్ చాలా చాలా గ్రేట్ సార్ అర్జున్. అయితే ఫస్ట్ అయితే మీ కాలేజ్ స్టాఫ్కి చాలా thanks sir. వాళ్ళు మీకు మీలో ఉన్న టాలెంట్ని వాళ్ళు చూసి మీకు అంతగానో వాళ్ళు ఎంకరేజ్ చేసి మీకు ఒక మంచి దారి చూపెట్టి జేఈ మెయిన్స్ సాధించడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కొన్ని లక్ష రూపాయలు ఖర్చు చేస్తుంది, లక్షలు 3 లక్షలు ఖర్చు చేసి లాంగ్ టర్మ్ పోయినా కానీ వస్తలేదు సార్. అయితే నువ్వు ఇంకా నీకు ఏమైనా సపోర్ట్ ఉంటే మన వాంకిడి టీచర్స్ కానీ వాళ్ళందరితో మాట్లాడి మేము మీకు ఎంతో కొంత సాయం చేయడానికి కూడా ముందుకు వస్తాం. ఎందుకంటే చాలా మంచి పని, చాలా పెద్ద పని. కాబట్టి నువ్వు ఇక్కడ యొక్క మీ తండ్రి లేకున్నా నువ్వు.
పేరు అర్జున్, దుర్గం అర్జున్. నాకు బాగా సంతోషంగా ఉంది సార్.
నిల్చోమండి మంచిగా కాస్త రావచ్చు. మీరు మీరు దగ్గరికి రావచ్చు.
జేఈ అడ్వాన్స్లో క్వాలిఫై అయినందుకు,
ఏ వద్దు వద్దు, నేను ఉండను. ఏం కాదు.
జేఈ అడ్వాన్స్లో క్వాలిఫై అయినందుకు సంతోషంగా ఉంది సార్.